యువకులను ఉద్యోగాల పేరిట లావోస్ కు తీసుకెళ్లి వారితో సైబర్ మోసాలు చేయిస్తున్న నలుగురు నిందితుల్ని జగిత్యాల పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. ఓ బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు ఈ మేరకు చర్యలు చేపట్టారు. ఉద్యోగాల పేరిట యువకులని మోసం చేసిన నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఎస్పీ అశోక్ కుమార్ కేసు వివరాలు మీడియాతో మాట్లాడారు. మల్లాపూర్ మండలం ఓబులాపూర్ తండాకు చెందిన ఇస్లావత్ విజేందర్ అలియాస్ ఆండ్రూ, సారంగాపూర్ మండలం పెంబట్లకు చెందిన మీసాల రాజశేఖర్, రంగంపేటకు చెందిన దండగుల కళ్యాణ్, ధర్మపురికి చెందిన శ్యామరావు రాజశేఖర్, ఏపీలోని వైజాగ్కు చెందిన రాజు ముఠాగా ఏర్పడినట్లు తెలిపారు. లావోస్లో ఉద్యోగాల పేరిట ఉమ్మడి జిల్లా నుంచి చాలా మందిని నమ్మించి డబ్బులు వసూలు చేసినట్లు చెప్పారు. యువకులని బ్యాంకాక్, థాయిలాండ్ లాంటి లావోస్ కు తీసుకెళ్లి అక్కడ చైనా కంపెనీ ఆధ్వర్యంలో సైబర్ మోసాలు చేయిస్తున్నట్లు వివరించారు. బాధితుల్లో ఒకరైన జగిత్యాల గ్రామీణ మండలం మోరపల్లికి చెందిన కేశవతుల అరవింద్ అక్కడి నుంచి వచ్చి గతేడాది మార్చి 4న పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు పోలీసులు ఇస్లావత్ విజేందర్ కు లుకౌట్ నోటీసు జారీ చేసినట్లు వెల్లడించారు. ఈ నెల 16న అతడు లావోస్ నుంచి శంషాబాద్ విమానాశ్రయంలో దిగగానే సైబర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. నిందితుడిని జగిత్యాలకు తీసుకొచ్చి విచారించగా చాలా మంది నుంచి 75,000 రూపాయల నుంచి లక్ష వరకు వసూలు చేసి లావోస్ కు తరలించామని ఒప్పుకున్నట్లు చెప్పారు. విశాఖకు చెందిన రాజు లావోస్లోనే ఉండగా మిగతా నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ చెప్పారు.
The cyber slavery cases సంబంధించి నాలుగు ఈ ఫేక్ ట్రావెల్ ఏజెంట్ చెప్పచ్చు, జాబ్ ఫ్రాడర్స్ చెప్పచ్చు, వాళ్ళకి ఈరోజు అరెస్ట్ చేశాను. ఈ అక్యూజ్డ్ అందరూ విక్టిమ్స్కి ఒక జాబ్, అన్ఎంప్లాయిడ్ యూత్ ఉంటారు, వాళ్ళకి ఒక మాయ మాటలు చెప్పి, డిసైడ్ఫుల్ వర్డ్ చెప్పి వాళ్ళకి మనం మీకు జాబ్ ఇస్తా లావోస్ కంట్రీలో, థైలాండ్ కంట్రీలో, మయన్మార్ కంట్రీలో, కంబోడియా కంట్రీలో అక్కడ ఒక జాబ్ ఇప్పిస్తా ఇట్లా చెప్పి మా మాటలు చెప్పి వాళ్ళకి అక్కడ పంపిస్తారు. అక్కడ పంపిన తర్వాత వాళ్ళు మొత్తం డబ్బులు తీసుకుంటారు, వాళ్ళ పాస్పోర్ట్ కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అండ్ కంపెనీ ఈ సైబర్ ఫ్రాడ్లో ఇన్వాల్వ్డ్ కంపెనీలో వాళ్ళకి అక్కడ పంపిస్తారు. పంపిన తర్వాత అక్కడ ఈ విక్టిమ్స్ వాళ్ళు చాలా టార్చర్ జరుగుతాయి. టార్చర్ అండ్ మన వాళ్ళ విక్టిమ్ స్టేట్మెంట్ ప్రకారం కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకి ఎలక్ట్రిక్ షాక్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అప్పుడప్పుడు డార్క్ రూమ్లో కూడా విక్టిమ్స్కి కొన్ని రోజు పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళకి ఈ సైబర్ అఫెన్స్ చేయడానికి కన్విన్స్ చేస్తారు.